తమకు రాజకీయాల్లో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు టీపీకేతో పాటు కాపు రాజకీయ సమైక్య వేదిక ప్రతినిధులు. ఏడు దశాబ్దాలుగా కాపులు వెనుకబడి ఉన్నారని, అధికారం కేవలం రెండు సామాజిక వర్గాల చేతుల్లోనే పరిమితం కాకూడదంటూ పేర్కొంటున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఒక కాపు నాయకుడే కాదు, బలహీన వర్గాలకు లీడర్గా చెబుతున్న కాపు నేతలతో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
కాపులకు అణగారిన వర్గాలకి రాజకీయ రాజ్యాధికారం రావాలని చెప్పేసి కూడా గత కొన్ని రోజులుగా ఇక్కడ Guntur లో ప్రస్తుతం చైతన్య వేదికలు నడుస్తూ ఉన్నాయి. దాని మీద టీబీకే అదేవిధంగా రాజకీయ కాపు రాజకీయ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ కాపులకి రాజ్యాధికారం లేదు. అదేవిధంగా Guntur లో ఎంతో మంది కాపులు ఉన్నప్పటికీ ఇక్కడ ఎక్కువ సంఖ్యలో కాపులు ఉన్నప్పటికీ ఇక్కడ టికెట్లు ఇవ్వడంలో కూడా పూర్తిగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ మనో మనోవేదన కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి దాసరి రాము ఉన్నారు. చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటే మీరు గత కొద్ది రోజులుగా కూడా మీరు ఈ కాపులకు సంబంధించి రాజ్యాధికారం కావాలి, అదేవిధంగా కాపులు ఇన్ని ఓట్లు ఉన్నా కానీ టికెట్ల విషయంలో అన్యాయం జరుగుతుంది అని చెప్తా ఉన్నారు. అంటే మీకు ఏ పార్టీ తరఫున టికెట్లు కావాలి, అంటే మీకు ఎటువంటి న్యాయం కావాలి?
ఇప్పుడు మేము కాపు సంఘాలకు పనిచేసే వ్యక్తులం. నేను ఐదు రాష్ట్రాల కన్వీనర్గా ఉన్నాను. అప్పుడు మేము ఏ పార్టీ ఒక పార్టీ కన్ఫైన్ అయ్యి ఉండేది ఉండదు. కానీ మా కాపు బీసీఎస్సీ వర్గాల పేద కులాల నుంచి ఎవరన్నా బలమైన నాయకత్వం వస్తే సపోర్ట్ చేయటం మా ధర్మం. అది ప్రజారాజ్యంలో చిరంజీవి గారికి అట్లాగే పనిచేశాం మేమంతా కూడా. పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలా విషయాలు అండగా నిలబడ్డాం. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసాం. తెలంగాణ ఎలక్షన్ అయిపోయింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఎలక్షన్ వాతావరణం మరి వేడెక్కిపోతుంది. ఇక్కడ మేము రాష్ట్రంలో ఉన్న కాపు సామాజిక వర్గం, మాతో పాటు బీసీ వర్గాలు ఎవరైతే ఉన్నామో మొట్టమొదటి నుంచి కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఉన్నప్పుడు కొద్ది గొప్ప న్యాయం జరిగేది పేద కులాలకి. ఇప్పుడు అది పోయింది, బీజేపీ అందుకోలేకపోయింది. ఇప్పుడు రెండు కుటుంబాల పాలన అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, చౌదరి గారు, రెడ్డి గారు. మేము ఎవరు అందరూ ఎవరైనా వాళ్ళతో కలవాలంటే వెళ్ళి వాళ్ళ గేట్ల దగ్గర నిలవాల్సిన పరిస్థితి. నేషనల్ పార్టీ అయితే ఆ అది ఉంటుంది, ఆ భావం ఉంటుంది, స్వతంత్రం ఉంటుంది. ఇప్పుడు లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఏ పార్టీ అవకాశం ఉండి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంటే ఆ పార్టీ వాళ్ళ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇచ్చేసేసుకుంటుంది, ఇచ్చేసుకుని ఎలక్షన్ పోతున్నాం. మన తెలంగాణ అదే కదండి, నలభై మంది పైన రెడ్లకు ఇచ్చాడు. మరి కాంగ్రెస్ ఎవరిది? జాతీయ పార్టీ. ఒకప్పుడు జాతీయ పార్టీ కాంగ్రెస్ నడిపించింది ఎవరు? తెలంగాణలో మున్నూరు కాపులు, డి శ్రీనివాసు, కేశవరావు. ఇప్పుడు ఉన్నారా మున్నూరు కాపులు ఎవరన్నా? ఒక వ్యూహాత్మకంగా ఈ రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా కాపులు బీసీఎస్సీ వర్గాలకి నిదానంగా సీట్లు లేకుండా చేసేస్తున్నారు. రాష్ట్రాలను అవినీతిమయం చేశారు, వేల కోట్లు సంపాదించుకున్నారు. నియోజకవర్గానికి యాభై కోట్లు ఉంటేనే రండి, లేదా రాబాకండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మా దగ్గర లేదు కదా. ఆ పరిస్థితిలో మాకు వచ్చే రావాల్సిన మినిమం టికెట్ కూడా రావట్లేదు. కాబట్టి మా యొక్క మొదటి డిమాండ్ ఒకటే, మీ అందరం మా అందరి కోరిక ఒకటే. నిన్న పెద్ద సమీక్ష సమావేశం పెట్టుకున్నాం కాపు సంఘం ఉమ్మడి Guntur జిల్లా అంతా కూడా. కాపులు బీసీ ఎస్సీ వర్గాలు అందరం కలిసి పనిచేద్దాం. ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ జడ్పీటీసీ కాదు, ఆ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళే ఆ రాజ్యాధికారం అనుభవించి ఫలాలు తిన్నారు, మిగతా వాళ్ళు ఎవరికి సరిగ్గా అందలేదు. కాబట్టి మనందరం పేద కులాలందరం కూడా రాజ్యాధికారం వైపు బలమైన ప్రయత్నం చేద్దాము. దానికి
మీరు చెప్పండి, ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా కూడా రాజకీయ చైతన్య వేదిక వేదిక కాపు రాజకీయ చైతన్య వేదిక అని చెప్పేసి ముందుకెళ్తా ఉన్నారు. అంటే పార్టీలతో సంబంధం లేకుండా ముందుకెళ్తారు. మీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే కాపులకి ఇప్పుడు డెబ్బై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఎక్కడా కూడా డెవలప్మెంట్ లేదు, దాన్ని డెవలప్ చేయడానికి ముందుకెళ్తున్నారా లేకపోతే ఇంకేదన్నా ఉద్దేశం ఉందా?
వేరే ఉద్దేశం ఏం లేదండి. ఇప్పుడు గత డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే కాపులకి రాజ్యాధికారం అనేది అందని ద్రాక్ష అయిపోయింది. ఉన్న రాజకీయ పార్టీలు ఏమో ఉన్న వాళ్ళ వాళ్ళ స్వలాభం చూసుకోవటం, వాళ్ళ కులాలని డెవలప్ చేసుకోవటం ఇదే సరిపోతుంది. అణగారిన కులాలు బీసీలు కానివ్వండి, కాపులు కానివ్వండి, ఎవరిని కూడా పట్టించుకొని వాళ్ళకి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి సీట్లు ఇవ్వటం లేదు. అలాగా జనాభా దామాషా ప్రకారం ఎవరికి ఏ కులానికి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది వాళ్ళ ఓట్లను బట్టి నిర్ణయించమంటున్నాం. మేము వేరే అడగట్లేదు. అసలు ఒకటే, మేము రాజకీయ పార్టీలన్నిటికీ సూటిగా ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాం. కాపులకి అంటే మాకు ఉన్న ఓట్లు ఎన్ని, మాకు ఇచ్చే సీట్లు ఎన్ని? ఇప్పుడు వీళ్ళంతా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తుంటారు సామాజిక న్యాయం అని చెప్పేసి రాజకీయ పార్టీలు. ఈ రాజకీయ పార్టీలు ఎప్పుడూ కూడా దీని గురించి ఆలోచించటంలా. మా జనాభా ఎంత, మా ఓట్ బ్యాంక్ ఎంత, మాకు ఇచ్చే సీట్లు ఎన్ని, కాబట్టి ఆ జనాభా దామాషా ప్రకారం మాకు ఎన్ని సీట్లు రావాలో దాన్ని బట్టి మీరు నిర్ణయించి మాకు ఇవ్వండి. ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్టయితే అగ్రవర్ణాలు రెండే రెండు కులాలు ఈ రాజ్యాధికారిని రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్నాయి. అటు చెప్పకనే చెప్పొచ్చు. ఇప్పుడు రెడ్లు కానివ్వండి, కమ్మవారు కానివ్వండి, వాళ్ళకి సొంత పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీల్లో వాళ్ళ రాజ్యాధికారం వచ్చినప్పుడు
జనసేన ఉంది కదా, జనసేన మీ సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీ.
జనసేన ఉన్నా కానీ ఎక్కడండి, ఎక్కడ దాన్ని ఇజ్జేనిస్తున్నారు?
జన జనసేన జనసేన అందరిదండి, పేద కులాలది, ఆ పార్టీ పేద కులాలదండి, మా ఒక్కరిది కాదు. జనసేన ప్రజారాజ్య పార్టీ సామాజిక న్యాయం కోసం వచ్చింది. నూట పది స్థానాలు బీసీలకు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే సామాజిక న్యాయం నిలబడ్డారు. ఆయన ఆయన అన్ని కులాలు నాకు సమానమైన ఎన్నోసార్లు చెప్పాడు. ఆయన పేద వర్గాల రాజ్యాధికార సాధన కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఆయన టీడీపీ పార్టీ వీళ్ళతో ఎవరితో కలిసి వెళ్తున్నారు. వాళ్ళతో కలిసి వెళ్తున్నప్పుడు ఆయన భావాలను వాళ్ళు ఎంతవరకు అర్థం చేసుకుంటారు, ఆయన ఆశయాలను వాళ్ళు ఎంతవరకు తీసుకెళ్తారు అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ సమస్య అయిపోయింది. కాబట్టి మేము కాపులు బీసీలు అందరం కలిసి మాకు అన్ని పార్టీలు కూడా జనాభా దామాషా ప్రకారం న్యాయం చేయమని చెప్పని అన్ని పార్టీలు అడుగుతున్నాం. ఆయన ఆయన చేయగలిగే పరిస్థితులు ఉంటే ఈ బాధ ఎందుకు? ఆయనే కొన్ని కారణాల వల్ల టీడీపీ పార్టీతో కలిసి వెళ్తున్నప్పుడు ఆయన ఇరవై సీట్ల పరిమితం చేద్దాం అనుకుంటున్నప్పుడు ఆయన బీసీ పేద కులాలకి ఆయన ఎంతవరకు న్యాయం చేయగలుగుతాడు? ఆయన ఇబ్బందులు ఆయనకు ఉన్నట్టే కదా. కాబట్టి ఏంటంటే అన్ని రాజకీయ పార్టీల్ని మా మాకు రావాల్సిన హక్కును మాకు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం.
చూసుకోవచ్చు. అయితే ఈ అధికారం అనేది కేవలం ఆ రెండు సామాజిక వర్గాలకు మాత్రమే పరిమితం అవుతోంది. అత్యధికంగా ఉన్నటువంటి కాపు కానీ బీసీ కులాలకు కానీ ఈ యొక్క అధికారం అనేది రావట్లేదు. ఎక్కడైతే అంటే ఆర్థికంగా బలంగా లేకపోయినా కానీ కొంతమంది ఉన్నారు, వాళ్ళని గెలిపించుకొని తీసుకొస్తాం. ఖచ్చితంగా కాపులకు మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అన్ని పార్టీలు కూడా కాపు కాపులకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పేసి కూడా కాపు నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, iNews, Guntur.